Hi friends, welcome to Vamsee Assu Vlogs. నేనైతే ఒక వ్లాగ్తో వచ్చేసా. మొన్న అయితే బుక్స్ అన్నీ చెక్ చేశా కదా, ఏ పనికి వస్తాయి ఏ పనికి రావో. ఆ బుక్స్ అయితే ఇప్పుడు అమ్మ వాళ్ళైతే కాటాకైతే ఇచ్చేస్తున్నారు అనమాట, కేజీ లెక్క. Daily routine friends.
ఉమ్.
ఎక్కడికి? కరెంట్ బిల్లా
వెళ్తాం వెళ్తాం.
అమ్మ ఇంక పోద్దేమో అమ్మ.
ఇదే ఒక్క పాలు చేస్తాను, సరిపోతుంది పని ఎప్పటికి. మీ నా
ఆదివారం లాంటి వస్తాడు ఏటతను?
పలు
మన గోపాలుడి పరంగా
తీయకుండా డబ్బులు
శ్రీరాధ
నీకు ఇచ్చి నేను కరెంటు
వాసుదేవ శ్రీకృష్ణ
అమ్మా ఆ జిబ్బు మంద కాదంట కదా, మందని
ఎవరు అంటారు మనది కాదు. ఆ? మేమని అనలేదే, దీనికి తెలియదు. మన జిప్పేది మన జిప్పేది అని అడుగుతుంది.
కాదే, పెద్దగా ఉంది.
పెద్దది నీకు ఎంతకంటే పెద్దది ఉండదు.
ఆహా, ఇది పెద్దగా ఉంది, మంద చిన్నది కదా అంటాను.
ఏ మంచిదాన్ని పెద్ద జిబ్బు మనది.
టీ ఫ్రెండ్స్, అమ్మ నాన్న అక్కడ తాగుతున్నారు.
మళ్ళీ కొత్త పథకం రచి.
పచ్చిమిరపకాయలు చట్నీ చేస్తాం ఇప్పుడు, టమాటా చట్నీ. గోధుమ పిండి, మినప్పిండి అట్లు అనమాట. అమ్మ అయితే మార్నింగ్ సరికి స్టవ్ క్లీన్ చేసుకుని ముగ్గులు పెట్టుకుంది.
శ్రీనివాసుని పరమభక్తుడైన జాబాలి మహర్షి తపస్సుకు మెచ్చి స్వామివారు సూచగిరిపై ఉండి ఆ మహర్షి సూచగిరిపై గల వైకుంఠ గుహ, కైలాస గుహలను అద్భుతంగా ఏర్పాటు గావించి తన ఆశ్రమంతో పాటు గురుకులాన్ని కూడా స్థాపించినట్టు జనశ్రుతి వలన తెలుస్తుంది.
మళ్ళీ టీ ఒక టెన్ ఓ క్లాక్కి ఇలా పెట్టుకుంటాను. చట్నీకి కళాయి పెడుతున్నా.
అనంతర కాలంలో కాకతీయ రాజుల్లో ప్రసిద్ధుడైన ప్రతాపరుద్రుడు, విజయనగర సామ్రాజ్యాధిపతి శ్రీకృష్ణదేవరాయలు వారి చైత్ర.
ఇలాంటిదే సేమ్ నా దగ్గర ఇంకొకటి ఉంది. ఈ చట్నీ అయ్యాక దోశలు వేస్తాం. గుంపు అయిపోయింది.
మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఏమేం చేస్తానో ఏంటని అయితే ఇక్కడ చూడండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే నేను చేస్తాను, ఆఫ్టర్నూన్ లంచ్ అవన్నీ అయితే అమ్మ అయితే చేస్తుంది అనమాట. అంటే పని వాళ్ళు బెత్తించడానికి వెళ్తుంది, అంటే గజాలు అవన్నీ కడతారు కదా, సో వాళ్ళకి వచ్చారు, వాళ్ళతో మాట్లాడుతుంది అనమాట బయట. సో టిఫిన్ సెక్షన్ నాకు అప్పచెప్పారు. తొమ్మిదిన్నర అవుతుంది, ఇంకా వేయకపోతే నాకు తిట్లు పడతాయి. ఇప్పుడు ఈ మూలకి లైటింగ్ రావట్లేదు. ఈ కాంబినేషన్తో టమాటా చట్నీ చేయమన్నారు మా నాన్న. మరి బాగోదు కానీ చేసిన, అంటే స్వీట్ ఇది కాదు కదా, సో అందుకోసం టమాటా చట్నీ చేశాను. సారీ, లైటింగ్ అయితే ఉండదు మీకు. ఇంట్లో అయితే చాలా బోర్ కొడుతుంది అనమాట. ఎక్కడికెక్కడ పిల్లులు అన్నీ తిరుగుతున్నాయి, అర్థం కావట్లేదు అసలు. చిన్నది వేసాను, అలా చిన్న చిన్నగా వేస్తాను, లేకపోతే రావు. అండ్ ఫస్ట్ అట్టు రావడం గ్రేటే. నేను ఎప్పుడు వేసినా రాదనమాట, మొత్తం అంటేస్తుంది పెనంకి. అండ్ మీరైతే అనుకోవచ్చు అదేంటి అసలు రేగులపాడులో అయితే అన్ని వంటలు చేస్తావు, మరి సీతంపేటలో ఎందుకు చేయవని. అంటే అక్కడ మన వంటలు నచ్చుతాయో నచ్చవని భయం ఇంకా అక్కడ వంట చేయను అనమాట. ఎక్కడ అనుకోండి నా వంటలు అయితే బాగుంటాయి అనేసుకొని అయితే చెప్తారు. సో అందుకోసం అక్కడ భయంతో చేయాల్సి వస్తుందని ఇంకా అక్కడ ఎక్కువగా చేయను. ఎప్పుడైనా చెప్తే ఎలా చేయాలని ఆ ప్రాసెస్ చెప్తే అప్పుడు చేస్తాను అనమాట. కలపడాలు, అన్నం పెట్టడం అలాంటివి చేస్తుంటాను అంతే. ఎక్కువగా అయితే కుకింగ్, కర్రీస్ ఇలాంటి వీటిలో దూరం అనమాట. ఓన్లీ నాకు, వంశీకి, ఆంటీకి అయితేనే చేస్తాను. అంటే ఎలా ఉన్నా సరే బాగానే ఉంటుంది, కారాలు అవన్నీ తక్కువైనా సరే ఏమంటారు అనమాట. సో అదనమాట. మీరైతే అర్థం చేసుకోండి, ఇక్కడికి వచ్చాక ఎందుకు ఇన్ని వంటలు చేస్తాను, అక్కడ ఎందుకు చేయను అనేసుకుని అయితే. మీతో మాట్లాడుతుండగా చూస్తే అట్టేమో మాడిపోయింది. మేడపైకి వచ్చాను, కొంచెం హెయిర్ అనేది తడిగా ఉందని, అండ్ బట్టలు కూడా తెచ్చా అనమాట. జాంకాయలు అయితే పెద్దగా ఉన్నాయి, కనిపించదు. వా, అటువైపు బాగున్నాయి, పెద్దగా ఉన్నాయి. అటువైపు ఏలబడింది కదా, కొమ్మకి పెద్దగా ఉన్నాయి, ఎక్కి తీయాలి, తీద్దాం. బాగున్నాయి. అటువైపు అయితే చాలా పెద్దగా ఉన్నాయి, ఒక ఫోర్ ఉన్నాయి. అటు వెళ్తాను, తింటాను.
బయట పిచ్చి పెట్టలేదు కదా.
ఏంటి దశలండ్రా పెడుతుంది, అయిపోయింది ఉందటి.
అందులో రెండు కదా.
క్యాబేజీ కట్ చేసి పక్కన పెట్టాను అనమాట. అండ్ ఇక్కడైతే సాంబార్ అంటే పప్పు అది వేసి అయితే చేసింది అనమాట అమ్మ. దీనికి తాలింపు పెట్టేసి ఇంకా కర్రీ అయితే పెడతాను. అండ్ ఆనియన్స్ కట్ చేయలేదు, మర్చిపోయా, కట్ చేస్తా ఇప్పుడు. టమాటా చట్నీ అంటే వాటర్ చట్నీ ఉండిపోయింది, బట్ టేస్ట్ అయితే సూపర్ ఉందన్నమాట టమాటాది. సాంబార్ తాలింపు పెడుతున్నా ఇక్కడ. పచ్చిమిరపకాయలు వేయాలా ఎండుమిరపకాయలు వేయాలా తెలియదు, అంత బాగా వచ్చాయన్నమాట మనకి వంటలు. సాంబార్కి పచ్చిమిరపకాయలు వేస్తారా లేదా ఎండుమిరపకాయలు వేస్తారా అనేది నాకు కామెంట్ చేయండి. మనం అసలు వంటల్లో స్టార్టింగ్ అంటే సాంబార్లు ఇవన్నీ నాకు అక్కడ ఏదనిపిస్తే అది వేసేసేదాన్ని, బట్ ఇక్కడ తెలియడంలే ఏం చేయాలో ఏంటని. ఈ తాలింపు పెట్టేశాక కూర అయితే వండుతా. అమ్మ అయితే బయట పసుపు తోడు ఉంటుంది కదా, అదైతే ఇచ్చేస్తుంది. మనం ప్రజెంట్ వంట డ్యూటీ తీసుకున్నా మళ్ళీ అవన్నీ ఇల్లు పని స్టార్ట్ చేసామంటే ఇట్టనే ఉంటుంది. ఇంకా మా అమ్మాయిలకి హెల్ప్ చేయడానికి అయితే వచ్చాయన్నమాట ఇక్కడికి. కూతురు కాకపోతే ఇంకెవరు హెల్ప్ చేస్తారు చెప్పండి. అంటే ఇలాంటి టైంలోనా గట్రా ఈ టైప్లో అయ్యింది. చూడడానికి ఎలా ఉందనేసుకుని అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వాటర్ వేయలేదు, అలా ఫ్రై చేస్తున్నాను అనమాట టమోటో అదంతా వేసి. కొంచెం దీంట్లో ఉన్న వాటర్ అదంతా పోయాక అప్పుడు. అండ్ కర్రీ అయితే ఒక టెన్ మినిట్స్లో అయిపోద్ది అనమాట. అండ్ ఇప్పుడైతే కరెక్ట్గా ట్వెల్వ్ ఓ క్లాక్ అయింది. ట్వెల్వ్ ఫిఫ్టీన్ ట్వెల్వ్ ట్వంటీ కల్లా కర్రీ అయితే అయిపోద్ది. ఇంకా మా వంట అదంతా అయితే అయిపోయినట్టే. ఇదైతే సాంబార్ అనమాట, అది రై కూర అవుతుంది. ఇక్కడ రైస్ అయితే అయిపోయింది, వార్చేసాం. కూరలో వాటర్ వేసాం. మనం వంట చేస్తే పెంట పెంట అవుతుంది. చూడండి ఇదంతా ఎంత నీట్గా చూపించాను, అది ఇప్పటికి ఇలాగ అయిపోయింది.
కర్రీ అయితే అయిపోయింది. ఇప్పుడైతే చెప్పా కదా మీకు ట్వెల్వ్ ట్వంటీకి అవుతుందని, ట్వెల్వ్ థర్టీ ఫైవ్ అయితే అయ్యిందనమాట కర్రీ అయ్యేసరికి. అది లెవెన్ థర్టీ స్టార్ట్ చేస్తే ట్వెల్వ్ థర్టీ ఫైవ్కి అయితే అయ్యింది. అదే మమ్మీ మధ్యలో వచ్చింటే నాకు అయ్యేది ఇంకా బ్యాండ్ బాజా. అండ్ ఇప్పుడైతే ఇక్కడ కూర్చుంటా, పని అయితే అయిపోయింది మొత్తం. గ్యాస్ అయితే బుక్ చేసాము, వచ్చిందనమాట. నాన్న అయితే అక్కడ గ్యాస్ ఏడిపిస్తున్నారు. చిన్న తీసారు గాడీలు, మరి ఏంటో మరి అర్థం కావట్లేదు. ఎక్కడ లోతు మళ్ళీ తీసారు. అమ్మా గుమ్మంలో పడిపోయింది మళ్ళీ. మా అమ్మాయిలకి పెద్ద పనే ఉంది. చూడండి ఎలా పడిపోయిందో పాపం, ఎంత పెద్ద గుమ్మలు తీసారో ఏంటో ఇది. ఈ గాడీల పని అయ్యింది. మరి రేపైతే ఖాళీ, రేపైతే ఖాళీ అనమాట. మళ్ళీ ఒక టూ డేస్ తర్వాత గజాలు సిమెంట్ కొన్నాక మళ్ళీ పని స్టార్ట్ అవుతుంది. అండ్ ఈ వ్లాగ్ అయితే ఎక్కడితో ఆపేస్తున్నాను. ఎలా అనిపించిందో ఏంటనేసుకుని అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ లైక్ చేయడం మర్చిపోద్దు. వంశీ అయితే వస్తాడనమాట ఇప్పుడు. సో అక్కడ నుండి మళ్ళీ కొత్త వ్లాగ్ స్టార్ట్ చేద్దాం. ఈ వ్లాగ్ అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.